హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్స్కి గుడ్ న్యూస్ అండి. పెండింగ్లో ఉన్న ఈ బిల్లులకు లైన్ క్లియర్ ఉత్తర్వులు ఈ మేరకు విడుదల. మరి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆ తదుపరి పదవీ విరమణ పొందిన ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అండి ఇది. రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ ఇన్సూరెన్స్ జిఐఎస్ బిల్లులు సబ్మిట్ చేయడానికి ఉత్తర్వులను విడుదల చేసింది. జిఐఎస్ బిల్లుల సమర్పణకు కొత్త జీవో. జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదవీ విరమణ పొందిన విశ్రాంత ఉద్యోగులకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయని కారణంగా గ్రూప్ ఇన్సూరెన్స్ ఫైనల్ క్లెయిమ్లు అలాగే పెండింగ్లో ఉండిపోయాయి. ఈ సమస్యపై రాష్ట్ర సంఘాల ఆర్థిక శాఖకు ప్రాతినిధ్యం వహించడం జరిగింది. దాని ఫలితంగా G O M S number sixty five dated on twenty seventh October two thousand twenty five ద్వారా ప్రభుత్వం ఒక కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ జీవో ప్రకారంగా జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు పదవీ విరమణ చేసిన ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులందరూ కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ ఫైనల్ క్లెయిమ్స్ ప్రతిపాదనలు తయారు చేయించుకొని వారి వారి డీడీఓలకు సమర్పించి వారి ద్వారా సబ్ ట్రెజరీలకు పంపించవలసిందిగా ప్రభుత్వం తెలియజేసింది. సేవా పుస్తకంలో సరిచూసుకోవాల్సిన అంశాలు. జిఐఎస్ బిల్లులు సమర్పించే విశ్రాంత ఉద్యోగులు తమ సేవా పుస్తకంలో అన్ని ఎంట్రీలు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి పరిశీలించుకోవాలి. లేకపోతే సంబంధిత అధికారులను సంప్రదించి ఎంట్రీలను నమోదు చేయించుకోవాలి. బిల్లులు కూడా సరిగ్గా తయారు చేయించుకోవాలి. ముఖ్యమైన గమనికలు మరియు జాగ్రత్తలు. జిఐఎస్ ఎంట్రీలు తప్పనిసరి. ఉద్యోగ ఉపాధ్యాయులు బదిలీ అయిన ప్రతి సందర్భంలోనూ సేవా పుస్తకంలో జిఐఎస్ ఎంట్రీ ఖచ్చితంగా నమోదై ఉండాలి. ప్రారంభ మరియు మారిన స్లాబ్ ఎంట్రీ. ముఖ్యంగా ప్రారంభంలో ఉన్న జిఐఎస్ స్లాబ్ మరియు ఆ తర్వాత మారిన స్లాబ్, అంటే ఉద్యోగి పదోన్నతి పొందినప్పుడు లేదా జీతం మారినప్పుడు స్లాబ్ మారే అవకాశం ఉంటుంది. ఇలా ప్రతి ఎంట్రీ కూడా తప్పనిసరిగా నమోదై ఉండాలి. ఎంట్రీలు లేకపోతే ఇబ్బందులే. ఈ విధంగా నమోదు కాకపోతే ఎంట్రీలు కనుక జిఐఎస్ బిల్లులు చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రారంభ మరియు మారిన స్లాబ్ల ప్రకారం జిఐఎస్ ఎంట్రీలను తమ సేవా పుస్తకంలో నమోదు చేయించుకొని సకాలంలో బిల్లులు చేయించుకోగలరు. ఈ ఉత్తర్వులు పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు జిఐఎస్ క్లెయిమ్లను సకాలంలో పొందడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి పైన చెప్పిన సూచనలను పాటిస్తూ ఎటువంటి జాప్యం లేకుండా మీ జిఐఎస్ బిల్లులను సమర్పించండి. Thank you for watching this video.